ప్రార్థన చేస్తారంటే అందరు ప్రార్థన చేస్తారు, వాక్యం వింటున్నారా? వింటున్నారు, కరెక్టే. కానీ వై, ఎందుకు ఇంకా సంఘము ఆశీర్వాదం పొందుకోలేకపోతుంది? ఎందుకు సంఘం కొంచెం కొంచెమే ఆశీర్వాదం పొందుకుంటుంది? ఎందుకు ఇంకా సంఘము అవునా పరిపూర్ణ స్థాయిలో ముందుకెళ్ళలేకపోతుంది? హల్లెలూయా. చాలా మంది టైం ఉంటే సంఘానికి వస్తారు, కానీ సంఘానికి టైం రా-, సంఘం కోసం టైం తీయరు. అర్థమైందా అమ్మా? చాలా మంది ఎలా ఉంటారంటే టైం ఉంటేనే ప్రార్థన చేస్తారు, కానీ ప్రార్థనకు సమయం తీయరు. టైం ఉంటేనే వాక్యం చదువుతారు, కానీ వాక్యానికి సమయం తీయరు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే దేవుడి మందిరము నిమిత్తము నువ్వు సమయం తీస్తావో దేవుడు నీ నిమిత్తము సమయం తీస్తాడట అండి. హల్లెలూయా. యా, నాకు ఈ యొక్క సమస్య నీ సంఘానికి అడ్డుగా ఉన్నది, నీ యొక్క మందిరానికి అడ్డుగా ఉన్నది, నన్ను ఇది ఇబ్బంది పెడుతున్నది, తీసేయండి ఆయన అంటే వెంటనే మందిరం నిమిత్తమైన దేవుడు నీకు పనిచేస్తాడట అంటే. హల్లెలూయా.